Nellore rural నియోజకవర్గం వెల్లంటి గ్రామంలో ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ ఉప ముప్పై ఒక వేల నూట ఎనిమిది లక్షల నిధులతో ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ప్రారంభించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మీరు కూడా రాండా. వచ్చి ఇటు వచ్చి
మీరు కూడా వెనక్కి వెళ్ళిపోండి.
వెనక్కి వెళ్ళిపోండి. బాగా వెనక్కి.
పద్దెనిమిది వేలు పడింది, పద్దెనిమిది వేల పదమూడు రూపాయలు.
ఏం కొండనా?
వెనక్కి రండి.
Okay okay sir.
పని
ఓకే.
నాయన.
విజయనా.
నేను లోపల వచ్చేసి
నీళ్ళ నీళ్ళలో ఉండాలి.
ఎండలో ఉండమని ఆయన చెప్పాను. ఇంకా అది ఎండ నిలబడమని, ఎండ నిలబడమని చెప్పాను. మమ్మల్ని చెప్తున్నా.
ఆ, ఎండ.
నేను నేను ఎండ
ఎవరా?
కాదు.
ఎవరికైనా ఆయనే మెయిన్.
అన్న.
ఈరోజు కరెంటు సబ్స్టేషన్ ప్రారంభోత్సవం. ఏదైతే పాత వెల్లంటే కాకుండా పాత వెల్లంటి, కొత్త వెల్లంటి, గొల్లకందుకూరు, సజ్జాపురం, కందమూరు ఈ గ్రామాలకి ఈ కరెంట్ సబ్స్టేషన్ ఎంతో మేలు చేస్తుంది. ఈ ప్రాంత ప్రజల చిరకాల కల ఈ సబ్స్టేషన్. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆశీస్సులతో స్థానిక శాసనసభ్యుడిగా దీన్ని శంకుస్థాపన చేయడం, వేగవంతంగా పూర్తి చేయటం, ఇది ప్రారంభోత్సవం చేయటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంట్, త్రీ ఫేజ్ కరెంట్, ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం, త్రీ ఫేజ్ కరెంటు కోసం నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు పన్నెండు డివిజన్లు, అంటే దాదాపు ఒక ఎనభై వేల మందికి ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంట్, ఇరవై నాలుగు గంటల కరెంట్ సమస్య ఉండింది. ఈనాడు చంద్రన్న కరెంటు వెలుగుల పేరుతో రూరల్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు పూర్తి స్థాయిలో పూర్తయ్యే దశ వచ్చింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు కల్లా అన్ని పూర్తి చేసి అందిస్తామని అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఈ గ్రామాలకు సంబంధించి ఏదైతే గొల్లకందుకూరు, అదేవిధంగా సజ్జాపురం, కందమూరు, పాత వెల్లంటి, కొత్త వెల్లంటి ఈ గ్రామాల్లో కూడా ఆఖరి దశ చేరుకున్నాయి. ఇరవై తారీఖు కల్లా పూర్తి చేసి అందిస్తామని అధికారులు చెప్పారు. ఇది పూర్తి అయినట్లయితే ఇక్కడ నాణ్యమైన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ప్రజలకి అన్ని రకాల మేలు జరుగుతుంది. ఇదే కాకుండా ఈ యొక్క గ్రామాల్లో ఇంకా చేయాల్సిన అభివృద్ధి పనుల మీద ప్రధానంగా దృష్టి సారించాం. వాటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఓ శాసనసభ్యుడిగా నాకు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాల ద్వారా ఆ యొక్క కృషి చేస్తానని మాట ఇస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక, తరతరాల కోరిక పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, దానికి పదకొండేళ్లుగా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఎట్టకేలకి మోక్షం లభించింది. ఆర్థిక శాఖ అనుమతించింది. అతి త్వరలో జీవో వచ్చే అవకాశం ఉంది. జీవో వచ్చిన వెంటనే టెండర్లు పిలిచి వీలైనంత త్వరగా ఆ పనులు ప్రారంభిస్తామని, ఆ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి లేక ఈ గ్రామాల ప్రజలందరూ ఎన్ని రకాల అవస్థలు పడింది మనం చూసాం. దాన్ని కూడా పూర్తి చేసే అవకాశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ దేవుడు నాకు ఇవ్వటం చాలా సంతోషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.